సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనము ఎప్పటిలాగానే ఈ యొక్క వీడియోలో మనం మన యొక్క computer లో బ్యాక్గ్రౌండ్లో డేటా అనేది కన్జ్యూమ్ కాకుండా ఏ విధంగా చేయాలి. సో యాక్చువల్గా మన computer వీడియోస్ అనేవి ఆ మధ్యలో ఆపేసాం. సో మళ్ళా స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ విషయంలో నేను సంతోషిస్తున్నాను. సో ఈ యొక్క విషయం చాలా మంది తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. తెలిసిన వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం లేదండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ యొక్క వీడియో. సో ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడగలరు. సో మీరు ముందుగా మీ యొక్క laptop అనేది ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేశాక విండోస్ బి ప్రెస్ చేయండి. చూద్దాం, Windows B.
Notification chevron button. Show hidden icons tooltip.
Okay, ఇక్కడ అప్లై చేస్తున్నాను.
Action center. System tooltip. Trade user promote active C seven sixty-eight internet access button.
So నాకు ఈ విధంగా చూపిస్తుంది. వాస్తవానికి మీకు so no connection, connections as available అనేది ఉంటుంది. దీనిపైన ఎంటర్ చేయాలి.
Network connections window list. Active C seven up properties link. Disconnect button. Network edit Wi-Fi toggle button pressed.
Yes, WiFi button. So ఇక్కడ నేను ట్యాప్ ప్రెస్ చేసుకుని వస్తే వైఫై బటన్ ఉంది. ఇది ప్రెస్ లో ఉంది, ఇది not press లో ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసుకోండి. సో తర్వాత షిఫ్ట్ ప్లస్ ట్యాప్ ఇస్తున్నాను.
Network edit list. Active C seven sixty-eight connected. Secure. Secure. Signal four out of four bars one of two.
yes, so దీనిపైన మీకు ఇక్కడ ఏదైతే అవైలబిలిటీస్ ఉంటాయో వైఫై అనేది ఆ నెట్వర్క్స్ అన్ని ఇక్కడ చూపిస్తాయి. మీ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో దానిపైన క్లిక్ చేసి కనెక్ట్ చేసుకోండి.
Properties link.
So తర్వాత కనెక్ట్ చేసిన తర్వాత కనెక్టెడ్ అని వచ్చిన తర్వాత దానిపైన ఎంటర్ ఇచ్చినట్లయితే ప్రాపర్టీస్ లింక్ అని వచ్చింది. మళ్ళీ ఎంటర్ ఇస్తున్నాను.
Network settings. Settings window. Connect automatically when in range grouping. Connect automatically when in range toggle button pressed.
Okay, tap press చేస్తున్నాను.
Network profile grouping. Public radio button not checked. Your P C is hidden from other devices on the network and can be used for printer and file sharing.
So అలాగే tap
Private radio button checked for a network you trust.
Yes, private అనేది నేను టిక్ చేసుకున్నాను నా యొక్క వైఫై అనేది. సో మీ పబ్లిక్ లో ఉంటే మీరు ప్రైవేట్ అని టిక్ చేసుకోండి. మళ్ళీ ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను.
Configure firewall and security settings link.
మరొకసారి tap,
Random hardware addresses grouping. Use random addresses for this network combo box alt collapsed.
మరొకసారి tap.
Meter connection grouping. Set as meter connection toggle button not pressed.
Yes, not press అని చెప్పడం జరిగింది. ఇక్కడ స్పేస్ బార్ ఇద్దాం.
Space pressed.
ఓకే ఫ్రెండ్స్, ఇది ప్రెస్ చేయడం ద్వారా ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో అనేటువంటి అన్నీ కూడా మీకు ఆగిపోవడం జరుగుతుంది. ఓకేనా? సో చాలా మంది internet అయిపోతుంది, సో ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు మీ యొక్క డేటాను అయితే సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే యూజ్ చేస్తారో వాటికి మాత్రమే డేటా అనేది కన్జ్యూమ్ అవడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. సో ఈ విధంగా మీరు టిక్ చేసుకొని యూజ్ చేసుకోగలరు. మీకు ఈ యొక్క వీడియో ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో. సో మీకైనా సందేహాలు ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రశ్నలకు మేము సమాధానం చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం కూడా ఇంకోటి ఉంది. అదేంటంటే ఇక్కడ మీరు ఒక చోట నేను చేసాను కదా సరిపోతుంది అనుకోకూడదు. ఈ మెథడ్ కనెక్షన్ అనేది మీరు ఏ నెట్వర్క్, ఉదాహరణకి ఇక్కడ రెడ్మీ, రియల్మీ రెండు ఉన్నాయి మీవి, లేదా ఏ ఉంటైనా సరే. సో రెడ్మీ పైన క్లిక్ చేసి ప్రాపర్టీస్లోకి వెళ్ళి మీరు ఆ మెథడ్ కనెక్షన్ అనేది టిక్ చేశారు. నెక్స్ట్ రియల్మీ కనెక్ట్ చేశారు. రియల్మీ కనెక్ట్ చేసి ఇది అప్లై అవుతుందా? అవ్వదు. సో మళ్ళా మీరు రియల్మీలోకి వెళ్ళి అక్కడ ప్రాపర్టీలోకి వెళ్ళి అక్కడ మీరు మెథడ్ కనెక్షన్ అనేది టిక్ చేసుకోవాలి. సో ఒక్కసారి టిక్ చేసుకుంటే చాలు. సో మళ్ళీ ఈ యొక్క నెట్వర్క్ అంటే ఏదైతే మీ యొక్క ఆ ఇప్పుడు రెడ్మీ ఉంది, రెడ్మీ సేమ్ మొబైల్ మీకు కనెక్ట్ అయినట్టయితే ఆటోమేటిక్గా మీకు అది టిక్ ఏ ఉంటుంది. రియల్మీ ఆటోమేటిక్గా టిక్ ఏ ఉంటుంది. ఎందుకు మీరు టిక్ చేశారు కాబట్టి. సో మీరు టిక్ చేయకుండా అయితే టిక్ అవ్వదు. ప్రతి నెట్వర్క్కి మీరు ఇండివిజువల్గా టిక్ చేసుకోవాల్సిందే. ఈ విషయాన్ని గమనించగలరు. ఓకేనా ఫ్రెండ్స్?
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.